Hi friends, welcome to our channel. ఈరోజు మనం హిందీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Darr at the mall. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లో రాజేంద్ర ఒక పెద్ద మాల్లో సెక్యూరిటీ సూపర్వైజర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. అయితే అదే మాల్లో ఉన్న ఒక దెయ్యం రాజేందర్ని చూసి నువ్వు ఎలాగైనా సరే విష్ణుని గుర్తుపట్టి విష్ణుని ఇక్కడికి తీసుకుని రా అని చెప్తుంది. దాంతో రాజేంద్ర వెంటనే విష్ణుని అక్కడికి తీసుకుని వచ్చి అక్కడ ఉన్న దెయ్యాన్ని చూసి నువ్వు చెప్పిన పని నేను చేశాను కదా, నన్ను ఇక్కడి నుంచి వదిలేసి అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. అయితే ఆ మాల్లో ఉన్న దెయ్యం మాత్రం రాజేంద్ర అక్కడి నుంచి కారులో వెళుతూ ఉండగా రాజేంద్రని కూడా ఆ కారులోనే చంపేస్తుంది. ఆ తర్వాత చనిపోయిన రాజేంద్ర ప్లేస్ లో ఈ మూవీలో హీరో అయినటువంటి శివ సెక్యూరిటీ గార్డ్ సూపర్వైజర్ గా ఆ మాల్ కి వస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ శివాని చూసి పర్వాలేదు సార్, ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ సూపర్వైజర్ పోస్ట్ కి ఎవరూ రారు, మీరు వచ్చారు అని అంటాడు. నిజానికి శివ వర్క్ చేస్తున్న ఆ మాల్ ని ఒక 5 మంది కలిసి ఇన్వెస్ట్ చేసి కట్టి ఉంటారు. రేపు ఓపెనింగ్ కాబోతూ ఉండడంతో ఈ రోజు ఆ 5 మంది పార్ట్నర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ పార్టీ ఇవ్వబోతూ ఉంటారు. ఆ తర్వాత శివ ఆ మాల్ కి మెయిన్ బాస్ దగ్గరికి వెళ్తాడు. ఆ మాల్ మెయిన్ ఓనర్ శివాని చూసి ఈ మాల్లో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, నీకు ఓకే కదా అని అంటాడు. శివ కూడా తన బాస్ ని చూసి ఏం పర్వాలేదు నాకు ఓకే అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ మాల్ ఓనర్ రూమ్ లో ఉన్న టీవీ న్యూస్ లో కొత్తగా ఓపెన్ అవ్వబోతున్న మాల్లో వరుసగా హత్యలు జరుగుతున్నాయి అని న్యూస్ వేస్తూ ఉంటారు. ఆ న్యూస్ ను చూసిన మాల్ ఓనర్ అక్కడ ఉన్న స్టాఫ్ ని మరియు శివాని చూసి ఇలాంటి విలేకరుల్ని మళ్ళీ మన మాల్లోకి రానివ్వద్దు అని చెప్తాడు. ఆ తర్వాత శివ డ్యూటీలో జాయిన్ అవుతాడు. ఒక సెక్యూరిటీ సిబ్బంది శివాని ఒక లాకర్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్లి ఆ సిబ్బంది శివాతో మాట్లాడుతూ మీ ప్లేస్ లో ఇంతకు ముందు పనిచేసిన రాజేందర్ అనే వ్యక్తి 2 సార్లు చనిపోవాలి అని చూశాడు, మొత్తానికి ఈ రోజు చనిపోయాడు, అతని ప్లేస్ లోనే మీరు వచ్చారు అని ఆ సిబ్బంది శివాకి చెప్తాడు. ఆ తర్వాత సెక్యూరిటీ సిబ్బంది లాకర్ ని ఓపెన్ చెయ్యాలి అని ట్రై చేస్తాడు, కానీ ఆ లాకర్ మాత్రం ఓపెన్ అవ్వదు. దాంతో ఆ సిబ్బంది నేను వెంటనే వేరే లాకర్ కీ తీసుకుని వస్తాను అని రూమ్ లోకి వెళ్తాడు. శివ అక్కడే కూర్చుని ఉండగా ఆ లాకర్ దానంతట అదే ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతుంది. అందులో నుంచి కొన్ని ఫొటోస్ కింద పడతాయి. ఆ ఫోటోలో ఇంతకు ముందు అక్కడ వర్క్ చేసిన రాజేంద్ర అనే ఒక సెక్యూరిటీ సూపర్వైజర్ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన దెయ్యాల ఫొటోస్ ని తీసి ఆ ఫొటోస్ ని లాకర్ లో పెట్టి ఉంటాడు. ఆ లాకర్ లో ఉన్న ఫోటోలన్నీ కూడా ఇప్పుడు కింద పడతాయి. ఆ ఫొటోస్ ను చూసిన శివ బాస్ ఇక్కడ దెయ్యాలు ఏమీ లేవు, కానీ కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయని మాత్రమే చెప్పాడు. కానీ ఇక్కడ ఉన్న ఫొటోస్ ని చూస్తుంటే మాత్రం నిజంగా దెయ్యాలు ఉన్నాయేమో అని అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు శివ.
సరిగ్గా అదే సమయంలో ఒక చిన్న పాప శివాని చూస్తుంది. శివ కూడా ఆ పాపను చూసి ఆ పాపతో మాట్లాడుతూ, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఇంటికి పోలేదా, మీ అమ్మ నాన్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు. ఆ పాప కూడా శివ దగ్గరికి వస్తూ ఉంటుంది. కొంత దూరం వచ్చిన తర్వాత ఆ పాప సడన్ గా మాయమైపోతుంది. సరిగ్గా అదే సమయంలో సెక్యూరిటీ సిబ్బంది లాకర్ మరొక కీని తీసుకుని శివ దగ్గరికి వస్తాడు. శివ ఆ సెక్యూరిటీ సిబ్బందిని చూసి, ఇంతకుముందు ఇక్కడికి ఒక చిన్న పాప వచ్చింది, కానీ సడన్ గా తను కనిపించకుండా పోయింది అని అంటాడు. ఆ మాటలు విన్న సెక్యూరిటీ శివాని చూసి, ఇక్కడికి చాలా మంది వచ్చి పోతూ ఉంటారు, మీరు అవేమీ పట్టించుకోకండి అని అంటాడు. ఆ తర్వాత శివ ఆ మాల్లో ఉన్న చాలా సీసీటీవీ కెమెరాలు సరిగ్గా పనిచేయడం లేదు అని సెక్యూరిటీ సిబ్బంది సహాయంతో ఆ సీసీటీవీ కెమెరాస్ అన్నిటినీ కూడా సెట్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో శివాకి కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మరోపక్క సెక్యూరిటీ సిబ్బంది లాకర్ ని ఓపెన్ చేయడానికి లాకర్ రూమ్ కి వెళ్తాడు. అక్కడ సెక్యూరిటీ సిబ్బందికి ఒక చిన్న పాప నవ్వుతున్నట్లుగా వినిపిస్తుంది. తను వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. సరిగ్గా అదే సమయంలో సెక్యూరిటీ గార్డు మీద ఏదో ఒక కనిపించిన శక్తి అటాక్ చేస్తుంది. మరోపక్క శివ యూట్యూబ్ ఓపెన్ చేసి తను వర్క్ చేస్తున్న ఆ మాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకి ఒక వీడియోలో ఆ మాల్లో ఇప్పటి వరకు 9 మంది చనిపోయారని, అక్కడికి వస్తున్న వాళ్ళు కూడా చనిపోతున్నారు అని ఆ వీడియోలో ఉంటుంది. అదే సమయంలో శివ ఆ స్టోర్ రూమ్ లో ఉన్న సెక్యూరిటీ గార్డు కనిపించడం లేదు అని వెంటనే అక్కడికి వచ్చి వెతుకుతూ ఉంటాడు. అక్కడ తనకి సెక్యూరిటీ గార్డు కనిపించడు గాని అక్కడ తనకి చిన్నపిల్ల నవ్వుతున్నట్లుగా శబ్దం వినిపిస్తూ ఉంటుంది. దాంతో శివ అటు ఇటు చూస్తూ ఉండగా సడన్ గా కొన్ని వస్తువులు శివ తల మీద పడతాయి. దాంతో శివ స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. కొంత సమయం తర్వాత శివ స్పృహలోకి రాగా అప్పటికే ఆ మాల్ బాస్ వాకీటాకీలో మాట్లాడుతూ ఎక్కడ ఉన్నావని అడుగుతూ ఉంటాడు. స్పృహలోకి వచ్చిన శివ తన బాస్ తో మాట్లాడుతూ ఒక సెక్యూరిటీ గార్డు కనిపించడం లేదు అని అంటాడు. ఆ మాటలు విన్న బాస్ శివతో, ఇక్కడే ఎక్కడో తాగి పడి ఉంటాడు, అది సరే, రేపే మన మాల్ ఓపెనింగ్ ఉంది, ఈరోజు ఇన్వెస్టర్స్ మరియు ఇన్వెస్టర్స్ ఫ్యామిలీకి ఇక్కడ పార్టీ కూడా జరగబోతుంది, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యండి అని చెప్తాడు. దాంతో శివ వెంటనే మరికొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ ని కూడా హైర్ చేసుకుని వాళ్ళకి అక్కడ ఎలా డ్యూటీ చేయాలో అది మొత్తం కూడా వివరిస్తాడు. రాత్రి పార్టీకి ఇన్వెస్టర్స్ మరియు ఇన్వెస్టర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి రాత్రంతా ఇక్కడే ఎంజాయ్ చేసి పొద్దున్నే వెళదామని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కొంత సమయానికి ఇన్వెస్టర్స్ పిల్లలైనటువంటి కేడి అనే అబ్బాయి, అలాగే శాండీ అనే అబ్బాయి, వీళ్ళతో పాటు నానా అనే అమ్మాయి, అలాగే అహానా అనే అమ్మాయితో సహా మొత్తం నలుగురు ఆ మాల్కి వస్తారు. కేడి మరియు అహానా రిలేషన్ లో ఉంటారు. కేడి మరియు అహానా రిలేషన్షిప్ లో ఉన్న విషయం నానా అనే అమ్మాయికి తెలియదు. అందుకే నానా కేడి పైన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కేడి మరియు శాండీ ఇద్దరు కూడా బాత్రూమ్ కి వెళ్తారు. కేడి మరియు శాండీ బాత్రూమ్ పక్క పక్కనే ఉండగా కేడీ శాండీ పైన పైనుంచి వాటర్ పోస్తూ ఆడుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కేడీ లేచి వెళ్లిపోయిన తర్వాత కూడా శాండీ పైన వాటర్ పడుతూనే ఉంటుంది. కొంత సమయం తర్వాత శాండీ కూడా బాత్రూమ్ నుంచి బయటికి వచ్చి అక్కడ ఉన్న కేడీని చూసి నువ్వెప్పుడు బాత్రూమ్ నుంచి బయటకు వచ్చావు అని అడుగుతాడు. దానికి కేడీ శాండీని చూసి నేను ఎప్పుడో వచ్చేసాను అని అంటాడు. ఆ మాటల విన్న శాండీ షాక్ అయ్యి ఇక్కడ ఏదో తేడాగా జరుగుతుంది అని అనుకుంటాడు. కట్ చేస్తే మరో పక్క మాల్ లోపల పార్టీ చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నానా మాత్రం కేడీ పైన ఇంట్రెస్ట్ చూపిస్తూ తనతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే కేడీ మాత్రం నానా అనే అమ్మాయితో మాట్లాడకుండా ఆ మాల్ నుంచి బయటికి వెళ్లిపోదామని చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి గెస్ట్ గా ఒక అమ్మాయి వస్తుంది. దాంతో కేడీ ఆ అమ్మాయితో పాటు ఒక రూమ్ లోకి వెళ్లి ఆ అమ్మాయితో ఇంటిమేట్ అవుతూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క ఆహానాకి ఒక చిన్న పాప కనిపిస్తుంది. దాంతో తను వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. మరో పక్క శివ వర్క్ చేస్తున్న ఆఫీస్ రూమ్ లో ఉన్న మెటల్ డిటెక్టర్ నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది. దాంతో శివ వెంటనే సెక్యూరిటీ గార్డ్ ని పిలిచి దీని లోపల నుంచి సౌండ్ ఎందుకు వస్తుంది, ఒకసారి ఇంజనీర్ ని పిలిచి తనని చెక్ చేయమని చెప్పు అని అంటాడు. అదే సమయంలో సౌండ్ రావడంతో శివ వెంటనే తన ఆఫీస్ రూమ్ నుంచి బయటికి వస్తాడు. తను బయటికి వచ్చి చూడగా అక్కడ తనకి ఒక బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ లోపల ఒక న్యూస్ పేపర్ కటింగ్ ఉంటుంది. నిజానికి ఆ న్యూస్ పేపర్ కటింగ్ లో మాల్ ప్లేస్ లో ఇంతకు ముందు ఒక అనాథాశ్రమం ఉండేది అని, అందులో పిల్లలకి హెల్ప్ చేయడానికి ఒక ఆయా కూడా ఉండేది అని, వాళ్ళంతా కూడా చనిపోయారు అని, కానీ ఒక అబ్బాయి మాత్రం అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు అని ఆ న్యూస్ పేపర్ కటింగ్ లో రాసి ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క హానా బిల్డింగ్ పైకి వచ్చి పైనుంచి దూకడానికి చూస్తూ ఉంటుంది. అదే సమయంలో శివ అక్కడికి వచ్చి అహానాన్ని చూసి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దాంతో అహానా వెంటనే శివాని చూసి నేను అసలు ఈ బిల్డింగ్ పైకి ఎలా వచ్చాను అని అడుగుతుంది. శివ అహానాతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి శాండీ వచ్చి అహానాని కిందకి తీసుకుని వెళ్తాడు. మరో పక్క ఆ మాల్ పార్ట్నర్ అయినటువంటి షాన్ అనే వ్యక్తిని ఎవరికీ తెలియకుండా ఎక్సలేటర్ పైనుంచి దెయ్యాలు కిందకి తోసి చంపేస్తాయి. కట్ చేస్తే మరో పక్క నానా, శాండీ మరియు కేడీ కింద రూమ్ లో మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే కేడీ మాల్ కి గెస్ట్ గా వచ్చిన అమ్మాయితో ఇంటిమేట్ అయ్యాడు అని తెలుసుకుని అహానా అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతుంది. అయితే కేడీ అహానా వెనుక వస్తూ ఉండగా కేడీ ఉన్న రూమ్ లాక్ అయిపోతుంది. దాంతో కేడీ రూమ్ లోనే ఉంటాడు. అంటే కేడీ రూమ్ లో లాక్ అయిపోయిన విషయం ఎవరికీ తెలియదు. అదే సమయంలో నానా స్కేటింగ్ చేద్దామని స్కేటింగ్ చేస్తూ షాపింగ్ మాల్ లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఒక చిన్న అబ్బాయి దెయ్యం నానాని కూడా చంపేస్తుంది. అయితే కనిపించకుండా పోయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని ఆ మాల్లో ఉన్న వాళ్ళు వెతుకుతూ ఉంటారు. మరోపక్క శివ సీసీటీవీ కెమెరాస్ ని చెక్ చేస్తూ ఉండగా తనకి ఒక రూమ్ లో కేడీ కనిపిస్తాడు. దాంతో శివ వెంటనే కేడీ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే దెయ్యాలు కేడీని బీరువాలోకి తీసుకుని వెళ్లి తనని చంపేస్తాయి. ఆ రూమ్ లోకి అహానా మరియు శాండీ కూడా వస్తారు. వాళ్ళు కేడీ బాడీని చూసి చాలా షాక్ అవుతారు. కొంత సమయం తర్వాత మాల్లో ఉన్న రిలేటివ్స్ అందరూ కూడా పార్టీ అవ్వగానే అక్కడి నుంచి వెళ్లిపోతారు. అయితే మాల్ ఓనర్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మాల్లో ఉంటారు. అప్పుడు శివ వాళ్ళందరినీ చూసి, ఇక్కడ మాల్లో మనుషుల్ని చంపుతుంది మనుషులు కాదు, ఈ మాల్లో ఏదో అతీతమైన శక్తి ఉంది, అదే మనుషులందరినీ చంపేస్తుంది, మనం అందరం కూడా బయటికి వెళ్ళాలి అని అంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదామని డిసైడ్ అవుతారు. సరిగ్గా అదే సమయంలో ఆ మాల్ షట్టర్ ఆటోమేటిక్ గా క్లోజ్ అయిపోతుంది. అదే సమయంలో కరెంటు కూడా పోతుంది. శివ వెంటనే అక్కడ ఉన్న వాళ్ళని చూసి, నేను వెళ్ళి జనరేటర్ ఆన్ చేసి వస్తాను, అయితే నాతో పాటు ఎవరైనా ఇద్దరు రండి అని అంటాడు. కానీ ఎవరూ కూడా తనతో రావడానికి ఇంట్రెస్ట్ చూపించరు. దాంతో శివ సరే అయితే నేనే వెళ్తాను అని తను ఒక్కడే అక్కడి నుంచి పక్కకి వెళ్తాడు. అలా శివ పక్కకి వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి దెయ్యం వచ్చి అక్కడ ఉన్న వాళ్ళల్లో ఇద్దరిని చంపేస్తుంది. దాంతో వాళ్ళందరూ కూడా భయపడిపోయి వెంటనే శివ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తారు. అప్పుడు శివ వాళ్ళని చూసి, ఈ మాల్లో ఉన్న లిఫ్ట్ యూపీఎస్ సహాయంతో రన్ అవుతుంది, మనం ఈ లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్లిపోదామని చెప్పి ఆ లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్తారు. అయితే వాళ్ళు కిందకి వెళ్ళగానే దెయ్యం ఒక్కొక్కరిగా సపరేట్ సపరేట్ గా టార్గెట్ చేసి చంపడం మొదలు పెడుతుంది. దాంతో శివ అక్కడి నుంచి వెంటిలేటర్ సహాయంతో బయటికి వెళుతూ ఉంటాడు. అదే సమయంలో తనకి కొన్ని దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. తను ఇంతకుముందు లాకర్ నుంచి పడిపోయిన ఫొటోస్ లో ఒక చిన్న బాబు ఫోటోను చూసి ఉంటాడు. సరిగ్గా ఆ బాబు దెయ్యమే శివ దగ్గరికి వచ్చి శివకి అంతా చెప్పడం మొదలు పెడుతుంది. ఈ మాల్ ప్లేస్ లో ఇంతకు ముందు అనాథాశ్రమం ఉండేది, దానికి ఒక ఆయా కూడా ఉండేది. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఈ ప్లేస్ లో మాల్ కట్టాలని ఈ మాల్ పార్ట్నర్స్ అందరూ డిసైడ్ అయ్యి మేముంటున్న ఆశ్రమాన్ని కబ్జా చేసేశారు. ఆ తర్వాత ఫైర్ యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేసి ఆ అనాథాశ్రమంలో ఉన్న అందరినీ కూడా వాళ్ళు చంపేశారు. అయితే మాలో నుంచి శంకర్ అనే ఒక అబ్బాయి మాత్రమే తప్పించుకుని పారిపోయాడు. ఈ షాపింగ్ మాల్ ని కడుతున్న పార్ట్నర్స్ మమ్మల్ని చంపి అది ఒక ఫైర్ యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేశారు అని చెప్తుంది. ఆ తర్వాత శివ ఆ మాల్ పార్ట్నర్స్ లో ఒక వ్యక్తిని కొడుతూ ఉంటాడు. దాంతో అహానా శివాని చూసి ఎందుకు ఆ వ్యక్తిని కొడుతున్నావు అని అడుగుతుంది. శివ వెంటనే అహానాని చూసి మీ నాన్న మరియు ఈ మాల్ పార్ట్నర్స్ అందరూ కలిసి ఇక్కడ ఉన్న అనాథాశ్రమాన్ని పడగొట్టి ఈ మాల్ ని కట్టారు అని చెప్తాడు. దాంతో శివ కొడుతున్న ఆ మాల్ పార్ట్నర్ శివాని చూసి అసలు ఇదంతా నీకు ఎవరు చెప్పారు అని అంటాడు. అప్పుడే శివ మరొక ట్విస్ట్ రివీల్ చేస్తాడు. మీ పార్ట్నర్స్ అందరూ ఇక్కడ ఉన్న అనాథాశ్రమంలోని వాళ్ళందరినీ కూడా చంపేసి ఫైర్ యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేసే సమయంలో ఇక్కడి నుంచి తప్పించుకుపోయిన శంకర్ ని నేనే, నా పేరే శివశంకర్ అని అంటాడు. ఆ తర్వాత దెయ్యాలు అక్కడ ఉన్న అందరినీ కూడా చంపేస్తారు. అప్పుడే శివ అక్కడ ఉన్న దెయ్యాలతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ దెయ్యాలు శివాని చూసి అందరినీ చంపడంలో నువ్వు సహాయం చేశావు, మరి అహానాని ఎందుకు చంపలేదు అని అడుగుతారు. శివ ఆ దెయ్యాల్ని చూసి అహానా మంచిది, తను బయట సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని నేను విన్నాను అని అంటాడు. కొంత సమయానికి శివ మరియు అహానా ఇద్దరూ కూడా కాలిపోబోతూ ఉంటారు. అదే సమయంలో మాల్ డోర్ ఓపెన్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో సూర్యుడు ఉదయించి సన్లైట్ కూడా లోపలికి రావడంతో లోపల ఉన్న దెయ్యాలన్నీ కూడా మాయమైపోతూ ఉంటాయి. ఆ సమయంలో దెయ్యాలుగా ఉన్న అనాథాశ్రమం ఆయా మరియు దెయ్యాలుగా ఉన్న ఆ పిల్లలందరూ శివాని మరియు అహానాని చూసి నవ్వుతారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఒక సీరియల్ కిల్లర్ సిటీలో వరుసగా హత్యలు చేస్తూ పోలీసులకి ఎటువంటి క్లూ వదలకుండా పోలీసులకే ఛాలెంజ్ విసురుతూ ఉంటాడు. ఆ సీరియల్ కిల్లర్ ఎవరు, ఎందుకు చంపుతున్నాడు, పోలీసులు కిల్లర్ ని పట్టుకోగలరా లేదా అనేదే 2024లో మలయాళంలో రిలీజ్ అయినటువంటి DNA movie story. Movie అయితే మంచి ట్విస్ట్ తో ఊహించలేనట్లుగా ఉంటుంది. ఆ Malayalam movie full movie story తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.